లేట్ అయినా రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. నన్ను నేను తెలుసుకోవాల్సి వచ్చింది. బయట నుంచి మీకు చూస్తుంటే చాలా తేలిగ్గా ఉంటుంది, జనార్దన్ రెడ్డి కొడుకు కదా, ముందరే వచ్చింటే ఈజీగా ఉండేది, తేలికై ఉండేది అని. ఎలక్షన్స్ నైన్ ఎలక్షన్స్ చేసిన తర్వాత వెంకటగిరికి వచ్చి ఇక్కడ వెంకటగిరిలో కూడా రెండు ఎలక్షన్స్ చేసిన. నాకన్నా ముందర బాపట్ల ఇన్ఛార్జిగా ఉన్నారు అన్న, మళ్ళీ ఇక్కడ నెల్లూరుకి వేసి నన్ను బాపట్లకి వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. నాయన తర్వాత నాలో ఉన్న సామర్థ్యం గుర్తుపట్టింది ఎవరు అంటే నేను గర్వంగా చెప్పగలుగుతా జగన్మోహన్ రెడ్డి గారిని. నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినప్పుడు నేను చేయగలనా, దూరం కదా, కొంచెం ఇది చేస్తాను అని అంటే, ఓ నీకు తేలికైన పని కావాలా, కన్వీనియంట్ గా ఉండేది కావాలా, నేను నీకు ఈ పని అప్పచెప్తున్నాను అన్నప్పుడు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిబద్ధతతో జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి గోపాలన్న ఏదైతే నేర్చుకున్నాడో నేను కూడా అవే నేర్చుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు, ఏ పని అప్పు చెప్పినా సమర్థవంతంగా చేశారనే నమ్మకం నాకుంది. ఎన్నో ఎలక్షన్స్ ఎన్నో ఎన్నో వాటికి ఇన్ఛార్జీగా పెట్టారు, మీకు తెలియకపోవచ్చు. బాపట్ల ఒంగోలు పోయిన ఎలక్షన్లోనే కాదు, తర్వాత లోకల్ బాడీకి ఒంగోలు జిల్లా మొత్తం, విజయవాడ మున్సిపాలిటీ ఎలక్షన్లు, ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి నా మీద పెట్టారు. మన ప్లీనరీ కూడా, ప్లీనరీ అంతా కూడా ఒంగోలు జిల్లా మొత్తానికి ఇన్ఛార్జిగా వేశారు. చివరి దాకా వచ్చి రేపు ఉదయం ప్లీనరీ అంటే ఆ ముందు రోజు సాయంత్రం కోవిడ్ వచ్చింది ఫైనల్ గా, అప్పుడు దాకా రాలా, అందుకని పడకెక్కాల్సి వచ్చింది. ఇవి గుర్తించి దానికి అనుగుణంగా వేరే కారణాల వల్ల ఆయన ఇవ్వాల్సింది కొంచెం డిలే అయినందువల్ల ఒక కొత్త బోర్డే క్రియేట్ చేసి దాన్ని చైర్మన్ చేసి దానికి కేబినెట్ ర్యాంక్ ఇచ్చి నన్ను దాన్ని చైర్మన్ గా కూర్చోబెట్టారు. దానిలో కూడా డిస్కస్ చేశాం ఏ విధంగా చేయాలా అన్నట్టు. ఆయన సలహాలు, ఆయన పేరు కూడా ఆయనే పెట్టారు. ఉంటది జనార్దన్ రెడ్డి గారి మధ్యలో ఉన్న ఆలోచన ఆ రోజుల్లో నలభై సంవత్సరాల క్రితం, అంటే రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు విజయనగరం విజయనగరం జిల్లా అనేది ఫార్మ్ అయింది. ఆయన అప్పుడు చూశారు ఏ విధంగా ఒక కొత్త జిల్లా ఏర్పడుతుంది అని. దాంతో ఇక్కడ బాలాజీ జిల్లా అనేది చేయాలని అప్పుడు ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారి దగ్గరికి తీసుకువెళ్తే, మీకు ఇది కానీ ఇచ్చారంటే ఒక్కొక్క మంత్రి వచ్చేసి ఒక్కొక్క జిల్లా అడుగుతాడు, ఇప్పుడు ఆపుతాం విజయనగరం వరకు ఆపుదాం అన్నారు. అందుకని అది అట్లా పక్కకు వెళ్ళింది.
ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్గా మొదలు పెట్టినప్పుడు దాన్ని బాలాజీ జిల్లా అని పేరు పెట్టారు. తర్వాత కొందరు లేదు తిరుపతి అంటేనే ఆల్రెడీ అలవాటైన పేరు అంటే మళ్ళీ తిరుపతికి మార్చడం, దానికి నన్ను జిల్లా అధ్యక్షుడు చేయటం చాలా గర్వంగా ఉంది. అదే చెప్పిన, ఈ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలు రాబో ఎలక్షన్స్ లో తప్పకుండా గెలిచి మీకు కానుకగా ఇస్తామని చెప్పిన, జిల్లా అధ్యక్షుడు అయిన మూడు నెలలకి వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినప్పుడు నేను మీకు ఇచ్చిన మాటలో ఏడు నియోజకవర్గాలు గెలిపించి తీసుకువస్తాను, దానిలో వెంకటగిరి నియోజకవర్గానికి మాక్సిమం అత్యధిక మెజారిటీతో కూడా వస్తానని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఇక్కడ అభ్యర్థి ఎవరు అనేది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలుసు. నేను బయట చెప్పలా, అనౌన్స్ చేయలా. మేము అనుకున్న మాటకి వేరే ఆఫర్ వేరే ఎవరు వచ్చినా కూడా నేను సీఎం గారికి చెప్పడం జరిగింది, నేను వెంకటగిరిలో నిలబడతాను. మా నాన్నగారు అక్కడ నిలబడి ఎమ్మెల్యేగా గెలిచారు, అమ్మగారు నిలబడి ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రజలు మధ్య ఉండటం మాకు అలవాటు. ఒక ఎమ్మెల్సీ పోస్ట్, ఒక నామినేట్ పోస్ట్ కాదు, ప్రజల మధ్యలోనే మేము ఉంటాము. వెంకటగిరికే వెళ్తాను నేను. ఎందుకు ఇంత కష్టమైన పని నేను సింపుల్ గా ఇస్తున్నాను కదా, ఈజీది అన్నా కూడా లేదు, నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తానని చెప్పిన. చాలా మంది అన్నారు శ్రేయోభిలాషులు. అందులో ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత ఇప్పుడు అవసరమా అని. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చాలా క్లోజ్ అంట కదా, అడిగితే ఇస్తారంటే ఆయనే చెప్పాడు, నేను అడగకుండానే ఇచ్చాడు. నేనే వద్దన్నా. ప్రజల మధ్యకు వెళ్లి ప్రజలతో మమేకమై మాకు అలవాటు, నేదురుమల్లి కుటుంబం ఉన్న మంచి పేరు కొనసాగిస్తాను, మా నాయకుల్ని మా అభిమానుల్ని అండగా ఉంటాము, ఎప్పుడు ఆదరిస్తారు నన్ను అని చెప్పేసి ధైర్యంతోనే నేను వెంకటగిరికి క్యాండిడేట్ గా వస్తానని చెప్పిన.